హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈరోజు మన వీడియోలో ఏమంటే బన్ను దోశలు చాలా పెద్ద అయినా వేసుకోవచ్చు. నేనైతే చిన్న వేసాను అనమాట. నా ఇంట్లో ఉన్న వాటితోనే బన్ను దోశలు తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తుంటే చూసారుగా ఎంత మెత్తగా ఎలాగున్నాయో. వీటిలో టమాటా చట్నీ, పచ్చిమిర్చి, పల్లీలతో చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇలా ఒకటి ఈ విధంగా మెత్త మెత్తగా లోపల కూడా చాలా సాఫ్ట్గా చూసారుగా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఆయిల్ కూడా పెద్దగా లాగదు. చాలా సింపుల్లోనే మన ఇడ్లీ చేసుకున్న దోశ పిండితోనైనా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ముందుగా అయితే చట్నీ తయారు చేసుకుందాం, ఎందుకంటే వేడి వేడిగా తింటానికి చాలా బాగుంటుంది. బండ దోశలు వేసుకోగలే పొయ్యి ముందు ఫ్యాన్ పెట్టి రెండు చెంచాలు ఆయిల్ వేసి ఫస్ట్ పల్లీలు ఒక ఒక చిన్న కప్పు తీసుకొని పచ్చిమిర్చేసి ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దారగా ఫ్రై చేసుకున్నాక నాలుగైదు టమాటాలు తీసుకొని ఈ విధంగా వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఇంక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు వేసుకు నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోవాలి. అయితే అయిపోయింది ఫ్రై. దీంట్లో ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక చెంచా జీలకర్ర వేసుకొని కొంచెం నాలుగైదు రెబ్బలు చింతపండు వేసుకోవాలి. గుజ్జు అయినా వేసుకోవచ్చు, గుజ్జు లేకపోతే వేనలు తీసి ఇంత నాలుగైదు రెబ్బలు చింతపండు వేసుకోవాలి. ఇక ఇవి అయితే ఫ్రై అయిపోయినాయి. ఈ చల్లారేలోపు దోశ రెడీ చేసుకుందాం. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని వాటర్ లేకుండా మిర్చి చారు వేసుకుని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ తీసుకున్నాక ఒక మీడియం సైజు బంగాళదుంప తీసుకుని దాని మీద పక్కు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఆ కప్పు నిండా వాటర్ తీసుకోవాలి. ఆ కప్పు వాటర్ జర ఎక్కువ వేయకూడదు. ఆ కప్పు వాటర్ తీసుకుని మిర్చి చారు వేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. పొలుకులు పొలుకులుగా ఉంటే మళ్ళీ రెండోసారి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఒక చెంచా సాల్టు, వంట సోడా కొంచెం వేసి ఈ విధంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాం. మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాం. దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. దీంట్లో క్యారెట్ క్యారెట్ కరివేపాకు, కొత్తిమీర ఒక చెంచా జీలకర్ర వేసుకొని మొత్తం కలిసేంత వరకు ఒక అర చెంచా మెంతి పౌడర్ వేసి ఇది మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఒక చిన్న మీడియం సైజు టమాటా సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకొని మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకుందాం. చల్లారిన టమాటా పచ్చిమిర్చి మిర్చి చారు వేసుకుందాం. ఈ విధంగా మిర్చి చారు వేసుకొని రుచికి సరిపడిన రాళ్ళుప్పు ఒక చెంచా వేసుకొని ఇలా ఈ విధంగా పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. పోపు అయితే మీ ఇష్టం వేసుకో వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అన్నీ నూనెలో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా సాగు చేసుకుని పలుకు పలుకులుగా ఉంచుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇక రెడీ అయిపోయింది. పొయ్యి మీద పొయ్యి మీద తాలింపు కళాయి పెట్టి రెండు చెంచాలు ఆయిల్ వేసి చిన్న సైజు బండి దోశలు అయితే వేసుకుంటున్నా. మీ ఇష్టం, పెద్ద అయినా వేసుకోవచ్చు. నేనైతే చిన్న సైజు బండి వేసుకుంటున్నా. ఇంట్లో ఉన్న కూరగాయలతో ఈ విధంగా అన్నీ వేసి ఈ విధంగా బన్ను దోశలు చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక రెండో బన్ను దోశ కూడా వేసి ఈ విధంగా తీసుకుంటున్నా. చూసారుగా ఎంత చక్కగా ఎర్రగా గోధుమ కలర్ వచ్చిందాక ఎర్రగా వచ్చింది. దీంట్లోకైతే టమాటా పల్లీల చట్నీ అయితే చాలా బాగుంటుంది. శనగపప్పు చట్నీ అయితే మానేసి ఎక్కువ ఇదే తీసుకుంటున్నాం. మా ఇంట్లో పిల్లలైనా పెద్దలైనా ఇదే చాలా ఇష్టంగా తింటున్నారు. అందుకని నేను ఇదే చేశాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి చేయండి.